హాయ్ హలో అందరికీ, welcome to my channel NVS creative family. ఇప్పుడు ఈ వీడియోలో మనము Morpho L1 1300 RD service ఎలా ఇన్స్టాల్ చేయాలో తెలుసుకుందాము. సో ముందుగా మనము Morpho 1300 E3 L1 device RD service install చేసుకోవడానికి ఫైల్ కావాలి. ఫైల్ మనం డౌన్లోడ్ చేసుకోవడానికి ముందుగా క్రోమ్ ఓపెన్ చేసుకుందాము. క్రోమ్ ఓపెన్ చేసుకున్న తర్వాత మార్పో అని టైప్ చేద్దాము. మార్పో అని టైప్ చేయాలి. మార్పో టైప్ చేసిన తర్వాత Morpho own site rdserviceonline.com అని ఉంది కదా, అది మెయిన్ సైట్ అండి. మెయిన్ సైట్ మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. సో ఇక్కడ డౌన్లోడ్స్ అనే ఆప్షన్ ఉంది కదా, డౌన్లోడ్స్ పైన క్లిక్ చేయగానే మనకు టూ ఆప్షన్స్ వస్తాయి. MSO 1300 E3 LO అని చెప్పేసి, MSO 1300 E3 RDL1 అని చెప్పేసి. సో RDL1 కావాలి కాబట్టి ఇప్పుడు మన కాన్సెప్ట్ RDL1 installation కాబట్టి నేను RDL1 select చేస్తాను. సెలెక్ట్ చేసిన తర్వాత మనకు ఫస్ట్ నుంచి రెండోది ఏదైతే ఉందో రెండోది మనకు కావాలి కాబట్టి రెండోది విండోస్ L1 RD HTTPS మనకు విండోస్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి విండోస్ తీసుకోవాలి. సో ఇక్కడ డౌన్లోడ్ ఆల్రెడీ నేను చేసుకున్నాను, ఇదివరకే డౌన్లోడ్ చేసుకున్నాను. ఆ ఫైల్ ఇక్కడ ఉందండి. సో నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు పాత ఏదైతే నేను L0 సంబంధ సర్వీసెస్ ఉన్నాయో అవి అన్ఇన్స్టాల్ చేస్తాను. అన్ఇన్స్టాల్ చేసుకోవడానికి మనం కంట్రోల్ ప్యానల్కి వెళ్ళాలి. సో కంట్రోల్ ప్యానల్లో ప్రోగ్రామ్స్ అండ్ అన్ఇన్స్టాల్ ఏ ప్రోగ్రామ్ అని ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మోర్ఫోకి సంబంధించిన ఏవైతే ఎగ్జిస్టింగ్ ఫైల్స్ ఉన్నాయో అవన్నీ అన్ఇన్స్టాల్ చేసుకోవాలి. అన్ఇన్స్టాల్లో ముందుగా Morpho smart USB 64 bits driver అని ఉంది కదా, అది అన్ఇన్స్టాల్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఫింగర్ ప్రింట్ యాక్టివేక్స్ అని ఉంది కదా, అది కూడా మనం అన్ఇన్స్టాల్ చేసుకోవాలి. Next Morpho RD service driver version 2.0.10.1.60 అని ఉంది కదా, అది కూడా మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. సో అది అయిపోయిన తర్వాత మనకు Morpho APY MSO 13XX setup version ఉంది కదా, 2.2 1.8 అని వర్షన్ అని, అది కూడా మనం ఇన్స్టాల్ చేసుకోవాలి. సో కంప్లీట్గా నేను మోర్ఫోకి సంబంధించిన L0కి సంబంధించిన ఆల్ రిమూవ్ చేశాను.
కంప్లీట్గా అన్ఇన్స్టాల్ చేసుకున్నాను. చేసుకున్నాక మళ్ళీ మనం క్లోజ్ కంట్రోల్ ప్యానల్ క్లోజ్ చేసుకొని విండోస్ ఏదైతే మనం డౌన్లోడ్ చేసి పెట్టుకున్నది ఏదైతే సర్వర్ ఉందో సర్వర్ని ఓపెన్ చేసుకొని సెటప్ అని ఉంది కదా, సెటప్లో రన్ యాజ్ అడ్మినిస్ట్రేటర్ కొట్టుకోవాలి. సో ఇన్స్టాల్ అయిందా లేదా అని మనం తెలుసుకోవడానికి మళ్ళీ ఒకసారి కంట్రోల్ ప్యానల్కి వెళ్దాము. సో చూసారా, Morpho smart USB 64 bits driver వచ్చేసింది and Morpho RD service driver version 2.0.1.62 వచ్చేసింది. సో ఇప్పుడు మనం ఏదైతే L0 ఉందో L0 device తీసేసుకొని L10 connect చేసుకుందాము సిస్టమ్కి. సో ఏదైతే ఈ మోడ్ మనం అన్ని ఇన్స్టాల్ చేసుకునే మోడ్లో మనం బయోమెట్రిక్ తీసేసి చేసుకోవడమే బెటర్ ఉంటుంది. సో Morpho 1300 E3 L1 RDL1 మనకు ఇన్స్టాలేషన్ అయింది, కంప్లీట్ అయిందని తెలుసుకోవడానికి సో డివైస్ మేనేజర్ సెర్చ్ చేద్దాం. డివైస్ మేనేజర్లో universal serial bus controllers click చేసుకుంటే మనకు Morpho smart MS0 1300 E3 అనే ఆప్షన్ వస్తుంది. సో అది కాకుండా మనం సర్వీసెస్ టైప్ చేసుకొని ఓకే చేసుకున్న తర్వాత మనకి ఇట్లా వస్తుంది. సో ఇక్కడ ఐ అంటే ID MIA L1 RD service అని వస్తుంది. సో దీన్ని రీస్టార్ట్ చేసుకుంటే మనకు 2 పాపప్స్ వస్తాయి. 2 పాపప్స్లో మనకు సక్సెస్ఫుల్ అని చెప్పేసి వస్తుందా లేదా చెక్ చేద్దాము. సో ఇక్కడ ప్రాసెస్ స్టార్టెడ్ అని చెప్పేసి వచ్చింది. అండ్ అది కాకుండా మళ్ళీ మనకు ఇంకొక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చేదాకా కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది.
సో ఈ మెసేజ్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి. సో ఇప్పుడు లాగిన్ చేసి చూపిస్తాను మీకు. సో చూసారు కదా, RD service is installed on the machine, please click on OK to proceed further అని చెప్పేసి వచ్చింది. సో బయోమెట్రిక్ బ్లింక్ అవుతుంది చూసారా. సో ఇది RDL1. So E3 RD అండి. So finger is okay, verified successfully, login successful. MSO 1300 E3 L1 device installation చేసే ప్రాసెస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.